నమస్తే అండి, నా పేరు ఫణి. ప్రస్తుతం మనము మంగాపురం గ్రామము, తల్లాడ మండలము, ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి రైతు పరుచూరి వెంకటేశ్వరరావు గారి మిరప తోటకైతే రావడం జరిగింది. పరుచూరి వెంకటేశ్వరరావు గారు రెండున్నర ఎకరాల్లో మిరప సాగు చేస్తున్నారు. ఆయన ఎటువంటి మందులు పిచికారీ చేసుకుంటున్నారు, అవి ఏ విధంగా పనిచేస్తున్నాయి అని చెప్పి పరుచూరి వెంకటేశ్వరరావు గారిని తెలుసుకొని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే వెంకటేశ్వరరావు గారు.
నమస్తే అన్న.
సో తోట మాత్రం చాలా బాగుందండి, ఎక్కడా కూడా నడిచే పరిస్థితి లేదు, మొత్తం పట్టెలు కమ్ముకున్నాయి.
లేదు లేదు లేదన్న, పట్టలు కమ్ముకున్నాయి.
సో మొత్తం పూత ఎక్కడ చూసినా కానీ మల్లె తోటలాగా ఉంది.
మల్లె తోట టైపులో పూత బాగా వచ్చింది.
నల్లి అటాక్ అనేది కూడా.
లేదు లేదు తోరకి
దీనికి మీరు ఇలా రావడానికి ఏ మందు పిచికారీ చేశారండి?
ఫస్ట్ అకిరా కొట్టాం, తర్వాత రెగ్జోనా నెగ్జాన్ కొట్టిన తర్వాత ఇప్పుడు తడి పెట్టిన తర్వాత వారం రోజుల కింద ఈ గాండీవాను సోటో తీసుకొచ్చి కొట్టాము.
నెక్సాన్ కొట్టారు. కొట్టారా?
కొట్టిన సోటో
గాండీవా చోటు ఆర్గానిక్ అర్బన్ రీప్ వాళ్ళదండి గాండీవా, టిల్లేజ్ ఆర్గానిక్స్ వాళ్ళది చోటు, ఈ రెండు కలిపి కొట్టారా?
ఆ రెండు కలిపి కొట్టాము ఏటకి ఆరో రోజు.
ఓకే ఓకే,
కొట్టిన తర్వాత మనకి చూడటానికి అంత క్వాలిటీగా రావటం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు వచ్చి కూడా తోట చుట్టూ తిరిగిపోతున్నారు, వాళ్ళు వీళ్ళు అడుగుతున్నారు పలానా పలానా మందు పలానా కొట్టుకాడ ఉందని మనం పక్క తోట వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది.
అవునా? అదేలేండి. ఓకే.
వాళ్ళు ఇవాళ తెచ్చారు, పొద్దుపోయిన కొట్టడం కూడా ఆగారు. ఇది చూడటానికి అయితే మంచిగా క్వాలిటీ ఉంది, పూత రావటానికి కానీ మల్లె తోటలాగా మన కొట్టుకోవాల్సిన మందుగా కూడా ఇది కొట్ట.
అవును, పూత వచ్చింది అంటున్నారు. ఇంకా దేనికి పనిచేసింది?
అది ఇంకా నల్లి, ఎర్రనల్లి, రెండు రకాల పురుగులు, గ్రోతింగ్ బాగా రావటం జరిగింది, కొమ్మ చాపటం జరిగింది.
కొమ్మ జాగింది.
అది అదే అదే కొమ్మ కొమ్మ జారటం జరిగింది.
ఇదంతా అసలు మొత్తం నా హైట్ వచ్చేసింది తోట. కాపు కూడా బాగా సెట్ అయింది కదండి.
కాపు సెట్ అవుతా ఉంది.
ఎంత సెట్ అయింది ఇప్పుడు అందాజుగా?
ఇరవై క్వింటాలు ఇటు పరిస్థితిలో తగ్గవు,
ఇరవై క్వింటాలు ఇరవై క్వింటాలు కాపు పడ్డది ఇప్పటికే.
ఇరవై క్వింటాలు తగ్గవు. పై ఇంకా ఎంత ఇంకొక ఐదు క్వింటాలు కాపు పడిద్ది అన్న.
ఇంకొక ఇప్పుడు ఈ మందు కొట్టిన తర్వాత మళ్ళీ ఇంకొక ఐదు క్వింటాలు పడిద్ది.
ఇంకొక ఐదు క్వింటాలు మందు పడిద్ది.
ఎన్ని రోజుల తోట వెంకటేశ్వరరావు గారు?
వంద రోజులు, వంద రోజులు, పది రోజుల తోట అన్న.
కేవలం వంద రోజుల తోట, అంటే మూడు నెలల మీద పది రోజుల తోట. చాలా బాగుందండి, అసలు ఎక్సలెంట్ ఉంది తోట.
తోట
ఎక్కడ నల్లి కానీ ముడత కానీ పూతలో నల్లి కానీ ఎర్ర నల్లి అటాక్ అనేది లేదు. వచ్చే ఇగురు చూడండి మీరు, సన్న ఇగురు వస్తుంది. పూతలో నల్లి కానీ ఆకు కింద ఎటువంటి నల్లి నల్లి అయితే లేదు.
లేదు లేదు లేదు
ఇప్పుడు ఫోన్ మీద దులిపి చూసినా కానీ మీకు నల్లి దొరకట్లే.
నల్లి దొరకలే దొరకలే.
ఓకే, మీకు మొత్తానికైతే
మందు వాడవలసిన మందు అన్న.
వాడాల్సిన మందు. ఓకే,
ఏ రైతైనా కొట్టుకోవచ్చు, ఎవరైనా తెచ్చుకోవచ్చు. పలానా తల్లాడ పోతే ఎవరైనా చెబుతా. నాగార్జున నాగార్జున
తల్లాడలో ఎక్కడ తెచ్చారు? తల్లాడ నాగార్జున ట్రేడర్స్లో తెచ్చారు.
ట్రేడర్స్
ఓకే ఓకే, ఎంత తీసుకున్నారు ఈ రెండింటికి?
గ్యాండివా పదిహేను వందలు, చోట మూడు వందలు అన్న.
అంటే జోడి పద్దెనిమిది వందలు, ఎకరానికి పద్దెనిమిది వందలు.
ఎకరానికి పద్దెనిమిది వందలు. అవును, రెండు రకాల పురుగులు, నల్లి, ఎర్రనల్లి, నల్ల నల్ల నల్లి, తామర పురుగులు ఉన్న తా పూతల్లో ఉన్న తామర పురుగులు ప్లస్ గోతింగు బాగా పూత ఎక్సలెంట్గా వచ్చింది.
మనకి పురుగు పోతుంది, నల్లి అంటే నల్ల తామర పూతలో గ్రోతింగ్ బాగా వస్తుంది. ఓ పూత ఎక్సలెంట్గా వచ్చింది. సో అదండి ఆర్గానిక్ అర్బన్ రీప్ వాళ్ళది గాండీవా, టిల్లేజ్ ఆర్గానిక్స్ వాళ్ళది చోటు. సో ఎక్కడా కూడా పూతలో నల్లి అనేది లేదు.
లేదు,
ఎర్ర నల్లి కంప్లీట్గా కంట్రోల్ అయిందండి.
కంప్లీట్ అయింది.
మీరు కొట్టే రోజు ఎర్ర నల్లి ముడత బాగున్నదా?
కొంచెం కొంచెం క్వాలిటీగా కూడా ఒక రకంగా నలుపుగా ఉండటం జరిగింది. ఇక తీసుకొచ్చి కొట్టిన తర్వాత మనకి వారం రోజుల్లోనే తోట మారిపోయినట్టుగా అనిపించింది.
మారిపోయింది అసలు.
ఇంకా మందు అయితే మటుకి ఒరిజినల్ మందు అనిపించింది, నా క్వాలిటీ మందు అని కొట్టిన
మంచి క్వాలిటీ మందు అనిపించింది. ఇప్పుడు ఈ మందు మీకు ఏ విధంగా తెలుసండి, ఎట్లా తెలుసు మీకు?
దీంట్లో ప్రశాంత్ వీడియో చూస్తుంటానండి యూట్యూబ్లో ఛానల్లో
ప్రశాంత? అవును అవును అవును, వడినేస్తం ప్రశాంత్. సో మీరు గతంలో కూడా ఈ సంవత్సరం మీరు అకిరాను నిక్సాన్ వాడారా?
వాడామండి.
ఓకే, కంటిన్యూ
అది రెండు నెలల పదిహేను రోజులు రెండు నెలల లోపు అప్పుడు వాడినాం, స్టార్టింగ్లో వాడినాం.
వాడారు స్టార్టింగ్లో. సో ఇక అదే నమ్మకంతో
ఇక ఎక్కువగా ఇవే వాడుతూ ఉంటాం, ప్రశాంత్ అని చెప్పి మందు చెప్పి మందులు వాడుతూ ఉంటాం.
ప్రశాంత్ చెప్పింది. అదేలేండి,
అది ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ కావట్లే అసలు. మేము ఎప్పుడు చేస్తే అదే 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 అది
బిజీగా ఉంటారు కదా రైతులందరూ, ఫోన్ చేస్తూ ఉంటారు కదా. సో ఇక ఆయన చెప్పారని చెప్పేసి గాండీవా చోటు తీసుకొచ్చి స్ప్రే చేశారు.
తీసుకొచ్చి చోట తీసుకొచ్చి కొట్టాము కొట్టామన్న
సో మొత్తానికైతే మీకు ఎటువంటి నల్లి లేదు, పూతలో నల్లి లేదు.
ఇది లేదు. అవునవును. ఈ కొట్టిన ఐదు నాలుగు రోజులకే పక్క వాళ్ళు వచ్చి అసలు ఇంతలా పోత వచ్చింది ఏం కొట్టారని ఇంటికి వచ్చి అడిగారు.
ఆహా, ఇంటికి వచ్చి అడిగారా?
ఇంటికి ఆరు రోజులు
సో ఇవాళ కొట్టి ఆరు రోజులైంది కానీ మీకు ఎక్సలెంట్ వచ్చింది తోట. సో అదండి ఆర్గానిక్ అర్బన్ రీఫ్ వాళ్ళది గాండీవా, టిల్లేజ్ ఆర్గానిక్స్ వాళ్ళది చోటు అండి. ఈ రెండు మనం కలిపి కొట్టుకున్నట్టయితే ఎర్రనల్లి, రెండు పురుగులు, పూతలో నల్ల తామర పురుగు పోయి కంప్లీట్గా మొత్తం మల్లె తోట అయిపోయిందండి. తోట మీరు ఎక్కడ చూసుకున్నా ఇట్లా చూస్తే మొత్తం పూత మల్లె పువ్వులాగా కనిపిస్తుంది. మనకి ఎటు చూసినా కానీ పూతే కనిపిస్తుంది. నాకు ఇప్పటికే ఒక ఇరవై ఇరవై క్వింటాల క్రాప్ అనేది సెట్ అయిపోయింది. ఇప్పుడు ఈ మందు కొట్టిన తర్వాత ఇరవై క్వింటాలు మీకు సెట్ అయిపోయింది.
ఇరవై క్వింట ఇరవై క్వింటాలు అయితే అన్న ఇరవై క్వింటాలు అయితే ఏమైనా ఆగిపోయినా కూడా రేగ తగ్గదు.
ఇప్పుడు ఇది
మనకు తెలుసు, మనకి పాతి సంవత్సరాల సర్వీస్ ఉంది అనుభవం ఉంది తోటల్లో.
అదే అదే అదేలేండి. ఇది కొట్టిన తర్వాత ఇప్పుడు ఈ పూతని బట్టి మీకు ఇంకో ఇంకెంత ఇంకెంత పెరగచ్చు?
ఇంకా ఒక ఐదు క్వింటాలు కాపు సెట్ అయిద్దాం అనుకుంటున్నాం. ఏది ఏమి ఇంకా మళ్ళా కొంచెం నల్లి ఆశించకుండా ఉంటే ఒక ఇంకొక ఐదు క్వింటాలు ఎట్టి పరిస్థితిలో సెట్ అయిద్దాం అనుకుంటున్నాం మేము.
అదేలేండి. ఓకే, సో ఈ మందు కొట్టొచ్చా అండి?
కొట్టవచ్చు, ఏ ఊరైనా కొట్టుకోవచ్చు అన్న, ఏ రైతైనా కొట్టుకోవచ్చు.
సో అదండి ఆర్గానిక్ అర్బన్ రీఫ్ వాళ్ళది గాండీవా, టిల్లేజ్ ఆర్గానిక్స్ వాళ్ళ చోటు. ప్రతి ఒక్క రైతు వాడుకోవాల్సిన మందు అని చెప్పి రైతు వెంకటేశ్వరరావు గారు చెప్తున్నారు. సో మరి మంచి సమాచారం ఇచ్చారండి గాండీవా చోటు గురించి.
చోటు.
సో ప్రతి ఒక్క రైతు వాడుకోండి. ధన్యవాదాలు వెంకటేశ్వరరావు గారు, ధన్యవాదాలండి.
నమస్తే అండి.